పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి నెల నుంచే ప్రారంభమవుతాయని విద్యాశాఖ మంత్రి అయిన botsasatyanarayana తెలిపారు. రాష్ట్రంలో పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలకు మార్చి ఒకటి నుంచి ముప్పై వరకు నిర్వహిస్తున్నట్టు botsasatyanarayana తెలిపిన నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా అలర్ట్ అయ్యారని చెప్పుకోవాలి. విజయవాడలో గురువారం నిర్వహించిన సమావేశంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. వచ్చే ఏడాది సార్వత్రిక ఎన్నికలు ఉన్నందున విద్యార్థులు ఇబ్బందులు లేకుండా మార్చి ముప్పై ఒకటిలో పరీక్షలు పూర్తి చేసేలాగా ప్రణాళిక రూపొందించామని, సిబిఎస్ఈ ఇతర రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ పరిశీలించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. ఈ ఏడాది పదో తరగతి పరీక్షలకు ఆరు పాయింట్ ఇరవై మూడు లక్షలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ మొదటి ఏడాది పరీక్షలకైతే మాత్రం ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఏడు, అదేవిధంగా రెండో సంవత్సరం పరీక్షలకు నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట తొంభై ఎనిమిది మంది హాజరు కానున్నట్టు తెలిపారు. ఇంటర్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల మధ్యాహ్నం పన్నెండింటి వరకు కూడా ఉంటాయని, అదేవిధంగా పదో తరగతి పరీక్షలు మాత్రం ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఎథిక్స్ మానవ విలువల పరీక్ష ఫిబ్రవరి రెండున, పర్యావరణ విద్యా పరీక్ష మూడున నిర్వహించనున్నట్టు తెలిపారు. ప్రాక్టికల్ పరీక్షలు అయితే మాత్రం ఫిబ్రవరి పదకొండు నుంచి ఇరవై వరకు, అదేవిధంగా వృత్తిరీత్యా వారికి ఐదు నుంచి ఇరవై వరకు రెండు విడతలుగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేశారు. సమగ్ర శిక్షణ అభియాన్ వొకేషన్ ట్రేడ్ థియరీ పరీక్షలు అయితే మాత్రం ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి నిర్వహించనున్నట్టు ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక పదో తరగతి సంబంధించిన పరీక్షల వివరాలు మార్చి పద్దెనిమిదో తేదీన మొదటి భాష అంటే కాంపోజిట్ మొదటి భాష నిర్వహిస్తారు. అదేవిధంగా మార్చి పంతొమ్మిదో తేదీన రెండో భాష, మార్చి ఇరవైన ఆంగ్లము, మార్చి ఇరవై రెండున గణితము, అదేవిధంగా మార్చి ఇరవై మూడున భౌతిక రసాయన శాస్త్రము, మార్చి ఇరవై ఆరున జీవశాస్త్రము, మార్చి ఇరవై ఏడున సాంఘిక శాస్త్రము, మార్చి ఇరవై ఎనిమిదిన కాంపోజిట్ భాష టూ అంటే సంస్కృతం, అరబిక్, ఫార్మీ వన్ అనమాట. అదేవిధంగా మార్చి ముప్పైన సంస్కృతం, అరబిక్, అదేవిధంగా పార్సీ టూ వృత్తి విద్య కోర్సు థియరీ కూడా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా ఇంకా ఇంకా ఇంటర్ పరీక్షల విషయానికి వస్తే మార్చి ఒకటో తేదీ నుంచి మార్చి ఇరవై తేదీ వరకు అదే మొదటి సంవత్సరము, అదేవిధంగా రెండో సంవత్సరం పరీక్షలు నిర్వహించనున్నట్టు ఈ సందర్భంగా తెలియజేశారు. వాటి వివరాలు కూడా వెల్లడించారు. ఇంకా ఇంటర్ పరీక్షల విషయానికి వస్తే మార్చి ఒకటో తేదీన ప్రథమ సంవత్సరానికి రెండో భాష వన్, ద్వితీయ సంవత్సరానికి రెండో భాష టూ. అదేవిధంగా మార్చి నాలుగు ఐదు తేదీల్లో ఆంగ్లము ఒకటి ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరానికి ఆంగ్లం టూ. అదేవిధంగా మార్చి ఆరు ఏడు తేదీల్లో మరి ప్రథమ సంవత్సరానికి గణితం వన్ ఏ, వృక్షశాస్త్రం వన్, సివిక్స్ వన్. అదేవిధంగా ద్వితీయ సంవత్సరానికి విషయానికి వచ్చేప్పటికి గణితము టూ ఏ, వృక్షశాస్త్రము టూ, సివిక్స్ టూ. అదేవిధంగా మార్చి తొమ్మిది పదకొండు తేదీల్లో ప్రథమ సంవత్సరానికి గణితం వన్ బి, జంతు శాస్త్రం వన్, చరిత్ర వన్. మరి ద్వితీయ సంవత్సరం విషయానికి వస్తే గణితం టూ బి, జంతు శాస్త్రం టూ, చరిత్ర టూ. అదేవిధంగా మార్చి పన్నెండు పదమూడు తేదీల్లో భౌతిక శాస్త్రం వన్ ప్రథమ సంవత్సరానికి, ఆర్థిక శాస్త్రం వన్. మరి రెండవ సంవత్సరానికి విషయానికి వచ్చేప్పటికి భౌతిక శాస్త్రం టూ, ఆర్థిక శాస్త్రం టూ.
ఇంకా మార్చి పద్నాలుగు, పదిహేను తేదీల్లో మరి మొదటి సంవత్సరం విషయానికి వచ్చేసరికి రసాయన శాస్త్రం one, commerce one, sociology one, అదేవిధంగా ఫైన్ ఆర్ట్స్, మ్యూజిక్ వన్. మరి రెండో సంవత్సరం విషయానికి వచ్చేసరికి రసాయన శాస్త్రం two, commerce two, sociology two, fine arts, music two. మరి మార్చి పదహారు, పద్దెనిమిది తేదీల్లో మరి మొదటి సంవత్సరానికి వచ్చేసరికి public administration one, logic one, bridge course గణితం వన్. అదేవిధంగా రెండో సంవత్సరం విషయానికి వచ్చేసరికి public administration two, logic two, bridge course గణితం టూ. అదేవిధంగా మార్చి పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మొదటి సంవత్సరానికి modern language one, geography one, అదేవిధంగా రెండో సంవత్సరానికి modern language two, geography two నిర్వహిస్తున్నట్టు మరి మరి విద్యాశాఖ మంత్రి అయిన botsasatyanarayana తెలిపారు. మరి అంతెందుకు ఆలస్యం, విద్యార్థులందరూ పరీక్షలు సిద్ధం కండి. మరి అందరూ విజయకేతనం ఎగరవేసి మరి రాష్ట్రంలోనే మొదటి ప్లేస్లో మన ఎన్టీఆర్ జిల్లా వచ్చేలా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ బెజవాడ న్యూస్ బీటీవీ వెంకట్. నమస్కారం.